ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి డిఏ పెండింగ్ బకాయిలపైన ముఖ్య ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం త్వరలోనే ఉద్యోగులకు సంబంధించి పెన్షన్లకు శుభవార్త వినిపించే అవకాశం ఉందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇక ఇటీవల కేంద్ర ఉద్యోగుల పెన్షన్లకు డియర్నెస్ అలవెన్స్ డిఏ డియర్నెస్ రిలీఫ్ సంబంధించి డిఆర్లో 3% పెంపుదలకు కేంద్ర మంత్రివర్గం బుధవారం ఆమోదం తెలిపింది. అయితే ఈ పెంపు తర్వాత డిఏ డిఆర్ ఇప్పుడు 58% ఉందన్నమాట. కేంద్ర ప్రభుత్వ సంవత్సరానికి 2 సార్లు డిఏ డిఆర్ కూడా పెంచుతుందన్నమాట. మొదటి పెంపు జనవరి 1 నుంచి, మరొకటి జూలై 1 నుంచి అయితే అమల్లోకి వస్తుందన్నమాట. సో ఇదిలా ఉంటే కేంద్ర ప్రభుత్వం 8వ పే కమిషన్ సమయంలో ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో ఇప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లలో అసంతృప్తి నెలకొని ఉందని చెప్పవచ్చు అనమాట. జనవరి 1వ తేదీ 2026 నుంచి అమల్లోకి రావాల్సి అయితే ఉందన్నమాట. కానీ ఇప్పటివరకు కూడా దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే రాలేకపోయిందనమాట. సో ఉద్యోగులకు అసంతృప్తితో ఉన్నారని చెప్పేసి చెప్పవచ్చు. 8వ పే కమిషన్ సంబంధించి చైర్మన్ అలాగే ఇతర సభ్యుల నియామకం కూడా ఇంకా జరగలేదన్నమాట. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం త్వరలోనే 8వ పే కమిషన్ విషయంలో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ముఖ్యంగా పే కమిషన్ చైర్మన్ అలాగే ఇతర సభ్యుల నియామకం కోసం కేంద్ర ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం తీసుకుంటుందని చెప్పేసి అధికార వర్గాలు అయితే చెప్తున్నాయి. సో ఇది ఇలా ఉంటే 8వ పే కమిషన్ విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ విషయంలో కూడా పెద్ద ఎత్తున పట్టుబడుతుందన్నమాట. అయితే గతంలో కన్నా కూడా ఈసారి ఎక్కువ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను ప్రకటించాలని, కనీసం 2.86 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కూడా ఉండాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే పట్టుబడుతున్నాయి అనమాట. సో ఇందులో వచ్చేసి వివిధ ఫిట్మెంట్ ఫ్యాక్టర్లపై బేసిక్ జీతం, పెన్షన్ పెంపు ఎంత ఉంటుందనే దానిపై సో 1.8 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను ఆమోదిస్తే సో ఉద్యోగులకు కొత్త కనీస ప్రాథమిక జీతం 32,400, పెన్షన్ల కొత్త బేసిక్ పెన్షన్ వచ్చేసి 16,200. సో 1.92 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆమోదిస్తే ముఖ్యంగా ఉద్యోగులకు కొత్త బేసిక్ జీతం వచ్చేసి 34,560 రూపాయలు, పెన్షన్లకు వచ్చేసి కొత్త బేసిక్ పెన్షన్ వచ్చేసి 17,280 రూపాయలు. ఇక 2.00 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆమోదిస్తే కనుక ఉద్యోగులకు కొత్త బేసిక్ జీతం వచ్చేసి 36,000, పెన్షన్ల కొత్త బేసిక్ పెన్షన్ వచ్చేసి 18,000 రూపాయలు. 2.08 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆమోదిస్తే కనుక ఉద్యోగులకు కొత్త బేసిక్ జీతం వచ్చేసి 37,440 రూపాయలు, పెన్షన్ల కొత్త బేసిక్ పెన్షన్ వచ్చేసి 18,720 రూపాయలు అయితే ఉంటుంది. ఇక 2.57 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కనుక ఆమోదిస్తే ఉద్యోగులకు కొత్త బేసిక్ జీతం వచ్చేసి 46,260 రూపాయలు, పెన్షన్లు కొత్త బేసిక్ పెన్షన్ వచ్చేసి 23,130 రూపాయలు. అదేవిధంగా 2.86 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆమోదిస్తే కనుక ఉద్యోగులకు కొత్త బేసిక్ జీతం వచ్చేసి 51,480 రూపాయలు, పెన్షన్లు కొత్త బేసిక్ పెన్షన్ వచ్చేసి 25,740 రూపాయలు అయితే ఉంటుందన్నమాట.